మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల యాభై ఎనిమిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్కి రెండు గంటల తర్వాత మెలకువ వస్తుంది. నెమ్మదిగా కళ్ళు తెరిచి పైకి చూడగానే వైష్ణవి బెడ్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉండడం చూడగానే విక్రమ్ పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. విక్రమ్ వైష్ణవి వడిలో నుండి లేచి కూర్చుని, టూ అవర్స్ నుండి ఇలాగే నన్ను వడిలో పడుకోబెట్టుకుని పడుకుందా వైషు? అయినా అలా ఎలా ఇక్కడికి వచ్చింది? నేను తను పడుకుంది అని తెలిసిన తర్వాత కదా కంపెనీకి వచ్చాను అని వెంటనే స్టీఫెన్కి కాల్ చేస్తాడు. స్టీఫెన్ ఫోన్ అటెండ్ చేయగానే విక్రమ్ వైష్ణవి గురించి అడుగుతాడు. అదే సార్, మీరు ఫామ్ హౌస్ నుండి వెళ్ళిన ఫిఫ్టీన్ మినిట్స్కే మేడం బయటకు వచ్చారు. ఇంకా మిమ్మల్ని అడగగానే మీరు విరాజ్ సార్ కంపెనీకి వెళ్ళారని చెప్పాను. ఇంకా వెంటనే నన్ను మీ దగ్గరికి తీసుకువెళ్ళమని చెప్పారు. అందుకే మేడంని మీ దగ్గరికి తీసుకొచ్చాను అని చెప్పగానే సరే అయితే అని చెప్పి విక్రమ్ ఫోన్ కట్ చేసి వైషు వైపు చూస్తూ, నేను లేకపోతే అస్సలు పడుకోవా నువ్వు అని అనుకుంటూ వైషు అని పిలుస్తాడు. విక్రమ్ పిలుపుకి వైష్ణవి లేచి విక్రమ్ వైపు చూస్తూ, లేచావా విక్కీ అని అంటుంటే, నేను లేచాను కానీ నువ్వేంటి సడన్గా ఇక్కడికొచ్చావు అని అనగానే వైష్ణవి కోపంగా విక్రమ్ వైపు చూస్తూ, అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇక్కడ ఏం కొంపలు మునిగిపోయాయని అంత త్వరగా పడుకోకుండా వచ్చేసావు అని వైష్ణవి అనగానే విక్రమ్ షాక్గా వైష్ణవి వైపు చూస్తూ, వైషు ఏమైంది, నువ్వు ఎందుకింత కోపంగా ఉన్నావు అని అడుగుతాడు. మాట్లాడుకు విక్కీ, నిన్న నైట్ అంతా కొంచెం కూడా పడుకోలేదు. ఇంకా మార్నింగ్ అంతా విరాజ్ గురించి టెన్షన్ పడుతూ ఉన్నాము. కనీసం ఆఫ్టర్నూన్ అయినా పడుకుంటావని అనుకుంటే నాకు చెప్పకుండా నేను పడుకున్న తర్వాత వెంటనే మళ్ళీ కంపెనీకి వచ్చావు. అసలు నేను ఏమనుకోవాలి? నువ్వేమీ విరాజ్ విషయంలో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు. తన గురించి తను చూసుకుంటాడు. తనేమీ చిన్నపిల్లోడు కాదు కదా. నువ్వింకా విరాజ్ విషయాన్ని వదిలేసే అని అనగానే విక్రమ్ షాక్గా వైష్ణవి వైపు చూస్తూ, వైషు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు కొంచెమైనా అర్థమవుతుందా అని అడుగుతుంటే, నాకు బాగా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి ఆలోచించి నువ్వు నీ గురించి ఆలోచించుకోవడం పూర్తిగా మానేశావు. అసలు ఒక మనిషి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక వన్ అవర్ కూడా పడుకోకపోతే ఆ వ్యక్తి హెల్త్కి ఎంత ప్రాబ్లం అవుతుందో నీకు కొంచెమైనా అర్థమవుతుందా? అందుకే చెప్తున్నాను, నేను విరాజ్తో మాట్లాడతాను. అయినా విలియమ్స్, హుస్సేన్స్ వాళ్ళు ఉన్నారు కదా, ఆ అభి గురించి వాళ్ళు చూసుకుంటారు. దయచేసి ఇంక నువ్వు ఇటువంటి విషయాలకి దూరంగా ఉండు. నాకు విరాజ్ ఇంపార్టెంటే కాదని అనడం లేదు, కానీ నాకు ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ ఇంపార్టెంట్ నువ్వు విక్కీ. నీకేదైనా జరిగితే నేను అస్సలు భరించలేను. ఇప్పటికే ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి ఆలోచించి పూర్తిగా మన గురించి ఆలోచించడమే మర్చిపోయావు.
ఇంకా నువ్వు ఎవరి విషయంలో ఇన్వాల్వ్ అవ్వడానికి నేను ఒప్పుకోను అని వైష్ణవి కోపంగా అనగానే విక్రమ్ గాఢంగా ఊపిరి పీల్చుకుని వైష్ణవి వైపు చూస్తూ, అయిపోయిందా, ఇంకా ఏమైనా చెప్పాల్సిందా అని అడుగుతాడు. నేను ఇంతలా మాట్లాడుతుంటే నువ్వు అలా అంటున్నావేంటి విక్కీ అని వైష్ణవి అడుగుతుంటే, లేకపోతే ఏంటి వైషు, అక్కడ విరాజ్ ప్రాబ్లంలో ఉంటే నువ్వు నాకేదో అయిపోతుందని భయపడుతూ విరాజ్ విషయంలో ఇన్వాల్వ్ కావద్దని అంటావేంటి? నువ్విలా అన్నావని విరాజ్కి తెలిస్తే తను ఎంతలా ఫీల్ అవుతాడో ఒక్క క్షణమైనా ఆలోచించావా అని విక్రమ్ అంటుంటే, ఏమో విక్కీ, ఇన్ని రోజులు తను మంచిగా ఉండాలనే కదా మనం ఆలోచించాము. ఇప్పుడు వసు పూర్తిగా విరాజ్ని అర్థం చేసుకుంది. ఇంకా అభిని విరాజ్ చూసుకుంటాడని నాకు పూర్తి నమ్మకం ఉంది, అందుకే అలా మాట్లాడుతున్నాను అని వైష్ణవి అనగానే విక్రమ్ చిన్నగా నవ్వుతూ, నీ బాధ నాకు అర్థమైంది. వీటన్నింటి వల్ల నేను ఎక్కువ ఇబ్బంది పడుతున్నానని, ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నాననే కదా నువ్వు బాధపడుతున్నావు. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని తప్పు వైషు. ఒకవేళ రేపన్న రోజు నీకు నాకు ప్రాబ్లం వస్తే విరాజ్ కూడా తనకి సంబంధం లేదు అని అనుకుంటే అప్పుడు నువ్వు ఎలా ఫీల్ అవుతావు అని విక్రమ్ అంటుంటే వైష్ణవి మౌనంగా ఉండిపోతుంది. నువ్వు మరీ ఎక్కువ నా గురించి ఆలోచిస్తున్నావు, నాకేమీ కాదు, నా హెల్త్ గురించి నేను చూసుకుంటాను సరేనా, నేను విరాజ్ దగ్గరికి వెళ్ళాలి, కొంచెం పనుంది అని అనగానే వైష్ణవి కోపంగా విక్రమ్ వైపు చూస్తూ, ఇప్పుడు అవసరం లేదు, ముందు ఫామ్ హౌస్కి వెళ్దాం, ఈ రోజుకి రెస్ట్ తీసుకో, ఎలాగో ఆ ఇద్దరు ఎంప్లాయీస్ గురించి తెలుసుకునే ఉంటావుగా అని అనగానే, అవును వైషు, వాళ్ళ గురించి తెలుసుకున్నాను, అలాగే వాళ్ళకి వార్నింగ్ కూడా ఇవ్వడం అయిపోయింది అని చెప్పగానే ఇంకా ప్రాబ్లం లేదు కదా, ఈ రోజుకి రెస్ట్ తీసుకుని రేపటి నుండి అప్పుడు అభి గురించి ఆలోచిద్దు, కానీ నేను ఎంత చెప్పినా నువ్వు నా మాట వినవు కదా అని వైష్ణవి అనగానే ఇంకా వైష్ణవి చెప్పినా వినదని సరే అయితే పద అని చెప్పి వైష్ణవిని తీసుకుని ఫామ్ హౌస్కి స్టార్ట్ అవుతాడు విక్రమ్. విరాజ్కి అప్పటికే తన కళ్ళల్లో నీళ్లు చేరగానే ఇంకా అక్కడ ఒక క్షణం కూడా ఉండబుద్ధి కాక వెంటనే నుంచుని అక్కడి నుండి బయటకు వెళ్ళిపోవాలని అనుకునేలోగా వసు స్పీడ్గా లేచి విరాజ్ వెనుక నుండి హక్ చేసుకుని, I'm sorry Viraj sir, మీరెందుకు డ్రెస్ చేంజ్ చేశారో అని అడిగాను కానీ మీరు రాంగ్గా నన్ను చూశారని కానీ నాతో తప్పుగా ప్రవర్తించారని కానీ నేను అనలేదు కదా, ఎందుకలా మాట్లాడి మీ క్యారెక్టర్ని మీరు తక్కువ చేసుకుంటున్నారు? ప్లీజ్ ఇంకొకసారి ఇలాంటి మాటలు మీ నోటి నుండి వస్తే నేను అస్సలు ఊరుకోను. మీ గురించి నాకు తెలియదా? మీరు ఎంత లిమిట్లో ఉంటారో ఈ ప్రపంచంలో నాకు మాత్రమే తెలుసు. అలాంటిది మీరు నన్ను అటువంటి సమయంలో అలా ఎలా అనుకుంటానని అనుకున్నారు? ఇంకొకసారి ఇలా మాట్లాడకండి విరాజ్ సార్, నేను భరించలేను అని వసు అంటుంటే విరాజ్ వసు వైపు తిరిగి, వసు, ముందు నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకో, నీకు నాకు ఎప్పుడో ఎంగేజ్మెంట్ అయిపోయింది. అలాగే మనసా వాచా కర్మన నేను నిన్ను నా భార్యగా అనుకుంటున్నాను, నువ్వు కూడా నన్ను నీ భర్తగా అనుకుంటున్నావని నాకు తెలుసు అని అనగానే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తూ మనకి ఎంగేజ్మెంట్ అయిపోయిందా అని అడుగుతుంటే, అవును, ఆ రోజు అమెరికాలో ఉన్నప్పుడు నైట్ రింగ్ ఎక్స్చేంజ్ చేసుకున్నాము, మర్చిపోయావా అని అనగానే, అంటే అది ఎంగేజ్మెంట్ అని మీకు తెలుసా అని వసు షాక్గా అంటుంటే, అసలు మొత్తం ప్రిపరేషన్ చేసిందే నేను, అలాంటిది అది ఎంగేజ్మెంట్ అని నాకు తెలియకుండా ఉంటుందా వసు అని విరాజ్ అంటుంటే, అంటే మీకు తెలిసే ఆ రోజు నా ఫింగర్కి రింగు పెట్టారా అని వసు ఆశ్చర్యంగా అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ, అవును నాకు తెలిసే నేను అలా చేశాను, ఎంగేజ్మెంట్ అయితే సగం పెళ్ళైపోయిందని అంటారు కదా, ప్లీజ్ నీ మనసులో అటువంటి ఆలోచన ఉంటే తీసేయవా, నువ్వు అలా అనగానే ఎందుకో ఒక క్షణం నేను తప్పు చేశానేమోనని అనిపించింది అని అనగానే వెంటనే వాసు, విరాజ్ సార్ ప్లీజ్ ఇంకొకసారి అలా మాట్లాడకండి, నేను ఇప్పుడు అస్సలు ఫీల్ అవ్వడం లేదు, ఎంతైనా అమ్మాయిని కదా, అందుకే ఆ క్షణం అలా ఆలోచించాను, కానీ నేను ఈ విషయమే మర్చిపోయాను, ప్లీజ్ ఇంక ఈ టాపిక్ గురించి మాట్లాడొద్దు అని చెప్పగానే విరాజ్ చిన్నగా నవ్వి వసు నుదుటన ముద్దు పెట్టుకుని, thanks Vasu, లేకపోతే ఈ గిల్టీనెస్తో నేను లైఫ్ లాంగ్ ఫీల్ అవుతూ ఉండేవాడిని, నన్ను అర్థం చేసుకున్నందుకు thank you very much, ఇంకెప్పుడు నీ పర్మిషన్ లేకుండా ఇటువంటి పనులు చేయను అని చెప్పి విరాజ్ అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతాడు. వసు డోర్ దగ్గర రాగానే విరాజ్ కిచెన్లోకి వెళ్తుంటే, I'm sorry Vichu, ఆ టైంలో నేను కొంచెం ఎక్కువగానే రియాక్ట్ అయినట్టున్నాను, అనవసరంగా నా వల్ల మళ్ళీ నీ కళ్ళల్లో బాధను చూశాను, ఆ క్షణంలో నాకు ప్రామిస్ చేశావంటేనే అర్థమవుతుంది నీ మనసు ఎంతలా గాయపడిందో, సారీ అని వసు అక్కడి నుంచి బాధగా అనుకుంటుంది. ఇంతలో తనకి అభి గుర్తుకు రాగానే వెంటనే భయంగా రూమ్లో దగ్గరికి వేసి తన మొబైల్ వెతుకుతుంటే తన మొబైల్ ఛార్జింగ్లో ఉండడం చూసి అది విరాజ్ పెట్టాడని అర్థమవుతుంది. స్పీడుగా తన మొబైల్ దగ్గరికి వెళ్ళి మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉండడం చూసి స్విచ్ ఆన్ చేస్తుంది. అభి మా మాటలు వినలేదు కదా, వింటే ఇంకేముంది, ఇప్పుడు మాటలు కనుక విని ఉంటే అక్కడే గుండాకి చచ్చిపోయి ఉంటాడు అని చిన్నగా నవ్వుకుంటూ, అమ్మో నేను ఇలా అనుకుంటున్నానేంటి, వాడితో నాకు చాలా పనుంది, నాన్నక్కడ ఎలా ఉన్నాడో ఏంటో, ముందు నాన్న గురించి తెలుసుకోవాలి అని అనుకుని మొబైలు స్విచ్ ఆన్ చేయగానే అభి నుండి చాలా కాల్స్ అలాగే మెసేజెస్ వచ్చి ఉండటం చూసి అనుకున్నాను వీడు నన్ను ఎందుకు వదులుతాడు అని వసు చిరాకుగా అనుకుంటుంది. అభి ముందు రోజు నైట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ట్రీట్మెంట్ తీసుకుని డైరెక్ట్గా తన ఇంటికి వెళ్తాడు.
నైట్ అంతా కళ్ళు బాగా మంటగా అనిపించడం వలన అభికి నైట్ అంతా నిద్రకి దూరం అవుతాడు. తెల్లవారుతుండగా నిద్రలోకి జారుకుంటాడు. అందువల్లే అభి లేచేసరికి ఆఫ్టర్నూన్ అయిపోతుంది. అభి లేచిన దగ్గర నుండి కంటిన్యూగా వసుకి కాల్ చేస్తూ ఉంటాడు. కానీ వసు ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం వలన, అలాగే ట్రాకర్ నుండి తనకి ఎటువంటి మాటలు వినిపించకపోవడం వలన అనుమానం మొదలవుతుంది. ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేద్దాం. వసు ఆలోచనలో ఉండగానే తన మొబైల్ రింగ్ అవుతుంటే స్క్రీన్ పైన అభి అని కనిపిస్తున్న నేమ్ చూసి స్టార్ట్ చేశాడు. మళ్ళీ ఏం వాగుతాడో ఏంటో అని వసు చిరాకుగా అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. విరాజ్ కిచెన్లో ఉండగా వసుకి అభి నుండి కాల్ వస్తున్నట్టు తనకి నోటిఫికేషన్ వస్తుంటే వెంటనే విరాజ్ తన చెవిలో ఉన్న బ్లూటూత్ ఆన్ చేస్తాడు. మరి అభి వసుతో ఏం మాట్లాడుతున్నాడు? విరాజ్ అభి మాటలు విన్న తర్వాత ఏం చేయబోతున్నాడు? స్టోరీ అంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీని లాంగ్ చేయాలని అనుకోవడం లేదు. ప్రతి ఒక్కరి ఫీలింగ్స్ అనేవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే.